Praise Lord. March పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము. యెహోవా నీకు ఆధారమగును, నీ కాళ్ళు చిక్కబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఆ సర్వోన్నతుడైన క్రీస్తు మనకు ఆధారము. ఆయన మన కాళ్లను చిక్కబడుకున్నట్లు మనను కాపాడును. వేటకాని ఉరిలో నుండి ఆయన మనను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా మనం రక్షించును. దేవుని వాక్యం సెలవిస్తుంది, తన భక్తుల పాదములను త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. యెహోవాను ఆధారం చేసుకొని ఆయన యందు భయభక్తి కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. దావీదు ఇలా అంటున్నాడు, యెహోవా నీవే నా ఆశ్రయము, మహోన్నతుడైన దేవుని నా నివాస స్థలంగా చేసుకొని ఉన్నాను. ప్రభువగు యెహోవాయే ఆధారం చేసుకుందాం. ఆయనే మనకు బలము, ఆయనే నీ నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును. ఉన్నత స్థలం మీద ఆయన మనను నడిపించునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.